అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. నిజంగా అసలు ఎంత దారుణ సంఘటనలు జరుగుతున్నాయంటే దేశంలో ఒక చికిత్స కోసం వచ్చిన ఒక అమ్మాయిపై అత్యాచారం జరిగిందంటే మన దేశం ఏ స్టేజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. నిజంగా ఆవిడకి వచ్చిన రోగాన్ని తగ్గించమని వచ్చిన ఒక డాక్టర్ దగ్గరికి వస్తే ఆవిడ బాగుందని, ఆవిడ ఆవిడని ఏదో ఒక రకంగా లొంగ తీసుకోవాలని ఆయన ప్రయత్నించి నిజంగా చివరికి అత్యాచారం చేశాడు. ఆవిడ హెల్త్ బాగాలేదు, లేకపోతే ఆవిడ ఉన్న కండిషన్ బాగాలేదని ఏమాత్రం ఆలోచించకుండా అత్యాచారానికి అసలు చేశాడంటే నిజంగా వీడు మూర్ఖుడా, మనిషా, లేకపోతే మృగమా అర్థం కావట్లేదు. నిజంగా ఈ ఘటన కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఈ ఈ ఘటన జరిగింది. జగిత్యాలకు చెందిన ఒక యువతి చికిత్స కోసం ఆసుపత్రిలో చేరగా అక్కడ పనిచేసే దీక్షిత్ అనే కాంపౌండర్ ఆమెకు మత్తు మందిచ్చి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ ఘటన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కలకలం రేపింది. పోలీసులు హాస్పిటల్ సీసీ ఫుటేజ్ సేకరించి యువతికి చికిత్స అందించిన గదిని సీజ్ చేసి ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన తర్వాత స్థానిక ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి వారిని నిజంగా కఠినంగా శిక్షించాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. రేపు మాపు ఎవరన్నా హాస్టల్లో ఉండే అమ్మాయిలో లేకపోతే ఇంకెవరో ఇంకెవరో ఒక సింగిల్ సింగిల్గా లైఫ్ లీడ్ చేసేవాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి ధైర్యంగా ఉండాలంటే రెండు మూడు రోజులు వాళ్ళకి ఎవరూ లేరు అప్పటికే. సో అలాంటి వాళ్ళు ఎలా ఉండగలరు ఇలాంటి ఘటనలు జరిగితే? నిజంగా అనారోగ్యం కలిగినప్పుడు ఎవరైనా బేసిక్గా హాస్పిటల్కి వెళ్తారు. డాక్టర్లు సిబ్బంది అందించే సేవలపై నమ్మకం ఉంచి వారికి వచ్చిన వ్యాధి ఏంటనే వివరాలు చెప్తారు. దీనిలో ఎలాంటి అబద్ధం ఉండదు. అయితే కరీంనగర్ జిల్లా కేంద్రంలో జరిగిన ఘోర సంఘటన వారిపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేసింది. జగిత్యాల జిల్లాకు చెందిన యువతి అనారోగ్యంతో కరీంనగర్ హాస్పిటల్కి వచ్చింది. సో అమ్మాయి పేరు దీపిక. వైద్యులు చికిత్స నిమిత్తం ఆమెను అడ్మిట్ చేశారు. అంతా బాగానే ఉంది. రాత్రి వేళల్లో హాస్పిటల్ కాంపౌండర్ దీక్షిత్ ఆమెకు మత్తు మందిచ్చి ఘోరంగా అత్యాచారానికి పాల్పడ్డాడు. సో ఈ ఘటన వెలుగులోకి రావడంతో యువతి ఎదుర్కొన్న మానసిక శారీరక వేదనను మాటల్లో చెప్పలేంది. నిజంగా వైద్య సేవలు పొందాల్సిన చోటే ఇలాంటి అమానుషం జరగడం ఆమె జీవితాన్ని చిదిమేసింది. దీంతో ఆసుపత్రిలోని భద్రతా వ్యవస్థ, సిబ్బంది నియామక విధానాలపై నిజంగా ప్రశ్నలు తలెత్తున్నాయి ఇప్పుడు. సో రోగుల రక్షణలో నిర్లక్ష్యం వహించడం సమాజాన్ని కుదిపేసే అంశమైంది. బాధిత కుటుంబం పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు తక్షణమే రంగంలోకి దిగి హాస్పిటల్లోని సీసీ ఫుటేజ్ సేకరించారు. నిందితుడు పనిచేసిన గదిని సీజ్ చేసి ఇప్పుడు దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు. సో ఈ ఘటన స్థానికంగా ఆగ్రహానికి దారితీస్తుంది. అయితే ప్రజలు ఇలాంటి హాస్పిటల్స్ పై కఠిన పర్యవేక్షణ అవసరమని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. సో ఈ ఒక్క ఆసుపత్రిలోనే కాదు, నగర వ్యాప్తంగా చాలా హాస్పిటల్స్లో భద్రతా లోపాలు ఉన్నాయని, వైద్యానికి సంబంధించి చేసే పరీక్షల్లో కూడా అధిక డబ్బులు వసూలు చేస్తున్నట్లు కూడా ఆరోపణలు వస్తున్నాయి. అయితే భారతదేశంలో అత్యాచారంపై I P C three seventy six section ప్రకారం కఠిన చర్యలు ఉన్నాయి. వైద్య సేవలు అందించే సమయంలో రోగిపై లైంగిక దాడి జరిగితే అది మరింత నేరంగా పరిగణించబడుతుంది. సో నిందితుడికి కఠిన శిక్షలు విధించే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా హాస్పిటల్ నిర్వాహకులపై కూడా నిర్లక్ష్యానికి సంబంధించి కేసులు కూడా నమోదు చేసే అవకాశం ఉంది. సో ఆరోగ్యం కోసం ఆశ్రయం కావాల్సిన ఆసుపత్రి భయం కలిగించే ప్రదేశం అవ్వకూడదు నిజంగా. సో ఈ ఘటనతో యువతి ఎదుర్కొన్న అవమానం, మానసిక గాయం ఎప్పటికీ చెరగని ముద్రగా మారిపోతాయి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చట్టపరమైన చర్యలతో పాటు ఆసుపత్రుల్లో భద్రతా ప్రమాణాలు తప్పనిసరి చేయడం అత్యవసరం. నిజంగా నిజంగా అసలు అంటే ఒక హాస్పిటల్ కాంపౌండర్ కావచ్చు, లేకపోతే ఇంతకుముందు జరిగిన ఘటనలు ఒక డాక్టర్ కావచ్చు, సో అంటే ఆడది ఆట బొమ్మలాగా చూసే ఆ తత్వం పోకపోతే నిజంగా ఇలాంటి ఘటనలే పునరావృతం అవుతుంటాయి. ఇప్పటికే మనం తెలుగు రాష్ట్రాల్లో చాలా ఘటనలు చూసాం. అత్యంత పాశవికంగా ఎవరైతే వస్తారో ఆ పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్లి కాని వాళ్ళు కావచ్చు, వాళ్ళ టార్గెట్ మొత్తం ఒకటే. సో అత్యాచారం చేయడం. అత్యాచారం చేసిన దాకా వాళ్ళు నిద్రపోరు, నిద్ర పట్టదు వాళ్ళకి. సో ఎట్టి పరిస్థితుల్లో ఆవిడ ఏ వార్డులో వేస్తున్నారు, ఆవిడ ఎన్ని రోజులు ఉంటుంది, ఆవిడ కాంటాక్ట్ నెంబర్ ఏంటి, ఆవిడ కోసం ఎవరైనా వచ్చారా లేదా, ఇవన్నీ ఆలోచించుకునే ఇలాంటి కాంపౌండర్లు కావచ్చు, ఇలాంటి డాక్టర్లు కావచ్చు, ఇలాంటి దిక్కుమాలిన పనులు చేస్తున్నారు. సో ఈ దిక్కుమాలిన పనుల గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.